చేస్తా ఉన్న మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఈ ఆరాధన ప్రారంభించుకుంటాను గాను చిన్న ప్రార్థన మనం చేసుకుందాం. మహోన్నతుడైన మా దైవ, కృపగల మా తండ్రి, ఈ యొక్క రాత్రికాల సమయంలో మేము మందిరంలో చేరి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి ఘనపరిచే బాధ్యత అనుగ్రహించున్నారు. వందనాలు. ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించి దీవించి కాచి కాపాడవలసిందిగా, అలాగే ఇక ఆరాధన ఆది నుంచి అంతవరకు మీ కాపుదలు ఉంచవలసిందిగా వినయంతో బ్రతిమిలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన సంగమా, మనకి ఆరాధన ప్రవేశించడానికి గాను మనకు ఆరాధన కీర్తన స్తుతి మహిమ ఘనత నీకే. ఒక పాట మనం పాడుకుంటూ దేవుని నామాన్ని మనం ఘనపరుద్దాం. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు, ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, మా దేవుడవై మాకీచితివి ఎంతో గొప్ప శుభదినము, మా దేవుడవై మాకీచితివి ఎంతో గొప్ప శుభదినము, మేమందరము ఉత్సాహించి సంతోషించెదము, మేమందరము ఉత్సాహించి సంతోషించెదము, కొనియాడెదము మరువబడని మేలులు చేసినని, కొనియాడెదము మరువబడని మేలులు చేసినని. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు, ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. ఒక మాటలు మనం అందరూ కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మల్ని కనికరించుము, ప్రభువా మమ్మల్ని కనికరించుము, క్రీస్తు మమ్మల్ని కనికరించుము, క్రీస్తు మమ్మల్ని కనికరించుము, ప్రభువా మమ్మను కనికరించుము, ప్రభువా మమ్మను కనికరించుము. అపోస్తుల విశ్వాస ప్రమాణం మనకి విశ్వాస ప్రమాణంగా ఒప్పుకుందాం. భూమి ఆకాశమును సృజించిన సర్వశక్తిగల తండ్రి అయిన దేవుని నేను నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడు మన ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వలన గర్భమున ధరింపబడి కన్యైన మరియకు పుట్టి పొంతి పిలాతు అధికారం క్రింద శ్రమపడి సిలువేయబడి చనిపోయి సమాధి చేయబడిన నీవు అదృశ్య లోకంలోనికి దిగిన నీవు చనిపోయిన వారిలో నుండి మూడవ దినము తిరిగి లేచి పరలోకమునికి ఎక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చుండి ఉన్నాడనియు సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చిన నీవు నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘమగు పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణయు, శరీర పునరుద్ధానము, నిత్య జీవమును ఉన్నవని నమ్ముచున్నాను. ఆమేన్.
ప్రజల సంగమా, ఇక దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగంగా యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదహారవ వచనం మనం చదువుకుందాం. నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కాదు. ఇక మాట మరొకసారి చెప్పుకుందాం. నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు. ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు నేను లోక సంబంధిని కాదు అని చెప్తూనే నన్ను విశ్వసించేవారు, నన్ను అనుసరించేవారు లోక సంబంధులు కారు. కానీ అయితే ఎవరు మరి అంటే నన్ను విశ్వసించేవారు, నన్ను నమ్మేవారు నాలాంటి వారు, నాలా కనిపించేవారు, అంటే నాలా జీవించేవారు. అంటే యేసుక్రీస్తు వారి యొక్క జీవితము ఈ భూలోకంలో ఏ విధంగా వారు జీవించి ఉన్నారో ఆ విధంగా జీవించేవారే నా యొక్క సంబంధులు, లేకపోతే వారు లోక సంబంధులు. ఇక్కడ దేవుడు నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు. ఏదైతే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఈ లోక ఆకర్షణలకు, ఈ లోక బలహీనతలకు, ఈ లోక పాపమును దేనిని కూడా దరిచేరనివ్వకుండా జీవించి ఉన్నారో అదేవిధంగా మనము కూడా యేసుక్రీస్తు వారిలాగా జీవించాలనేది ఇక వాక్య సారాంశము. కొన్ని పక్షులు మనం చూసినట్లయితే, ముఖ్యంగా గ్రద్ద మనం చూసినట్లయితే దాని యొక్క ఫెదర్స్ ఒక కలర్లో ఉండవు. అంటే దాని యొక్క రెక్కల యొక్క ఈకలు ఒక కలర్లో ఉండవు, రకరకాల కలర్లో ఉంటాయన్నమాట. ఇక గ్రద్ద కానీ లేకపోతే ఆ పక్షి కానీ ఏదైనా ప్రమాదం పొంచి ఉన్నది అన్నప్పుడు అది ఏ ప్రదేశంలో ఉందో ఆ యొక్క ప్రదేశము పచ్చిక బయల్లో ఉంటే పచ్చగా మారిపోతుంది, లేకపోతే చెట్ల మధ్యన ఉంటే చెట్ల మధ్యలో మారిపోతుంది, మంచులో ఉంటే మంచు కలర్లోకి దాని యొక్క ఈకలు మారిపోతాయి, దాని యొక్క రెక్కలు మారిపోతాయి. అంటే దాని యొక్క ప్రమాదం నుంచి తప్పించుకుంటానికి ఆ యొక్క ప్రదేశము ఏ విధమైన రంగులో ఉన్నదో, పరిస్థితిలో ఉందో ఆ విధంగా మారిపోతుంది. అలాగే ఇక్కడ విశ్వాసులమైన మనము, క్రైస్తవులమైన మనము దేవునిలాగా మారిపోతేనే ఈ లోకంలో మనకు ఎటువంటి ప్రమాదం లేకుండా, దేవునిలాగా జీవిస్తేనే ఈ లోకంలో ఎటువంటి మరి ఇబ్బందులు ఎదుర్కోకుండా మనము దేవునిలో ముందుకు కొనసాగిపోతాం. అంటే ఇబ్బందులు ఎదుర్కోమని అంటే ఎటువంటి ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు రావని కాదు, వాటిని ఎదుర్కొంటూ మనం ముందుకు కొనసాగలం. కాబట్టి ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడుగాక. ప్రార్థన చేసుకుని ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ ఆరాధన మనం ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, రాత్రికాల సమయంలో మీకు సన్నిధానికి వచ్చి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే బాధ్యత, ధన్యత, అవకాశం అనుగ్రహించినారు, వందనాలు. ఉదయకాల సమయం నుంచి ఇప్పటి వరకు అనేకమైన ప్రమాదాలు, కష్టాలు, నష్టాలు, అవమానాలు, అమర్యాదల నుంచి మమ్మల్ని కాచి కాపాడి మరొక నూతన దినం మమ్మల్ని ప్రవేశపెట్టగలిగి ప్రభా నైనా ఇక రాత్రికాల సమయంలో మీ సన్నిధానికి వచ్చి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే బాధ్యత అనుగ్రహించున్నారు, వందనాలు. ఈ రాత్రికాల సమయం ప్రత్యేకమైన దేవునితో ప్రభానైనా కుటుంబాన్ని, వ్యాపారాన్ని COSMOPOLITAN CHRIST CHURCH నిండాలుగా ఆశ్రయించండి.
రాత్రి కాల సమయంలో ఎవరైతే తినడానికి తిండి లేక, కట్టుకుంటానికి బట్ట లేక, ఉండటానికి ఇల్లు లేక మీకు సహాయం కోరి ప్రార్థిస్తున్నారో వారికి కావాల్సిన సహాయం తెచ్చిన. ఎవరైతే హాస్పిటల్లో మీ స్వస్థ కోరి ప్రార్థిస్తున్నారో, ఎవరి కుటుంబాలు అయితే అతలాకుతలమవుతున్నాయో, ఎవరి కుటుంబాలు అయితే ఆర్థికపరమైన ఇబ్బందిని బట్టి చనిపోవాలి, ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నారో వారు దర్శించి మాట్లాడి బలపరిచి బ్రతికించి మీ సువార్త సేవలో బలంగా వాడబడాలని మీకు సహాయం తెచ్చిన. ఎవరి కుటుంబాలు అయితే ఆ ప్రభానైన తండ్రి ఇదనము భయంకరమైన పరిస్థితులు, భయంకర వ్యక్తుల మధ్య ప్రాణాలకి తెగించి మీ సువార్త వీధి పరిచర్యలు చేస్తూ ఉన్నారు. డానియల్ స్టీఫెన్ కొన్ని గారు, జిమ్ త్రోటన్ గారు, డానియల్ ఫెర్గ్సన్ గారు, డాన్ మార్టిన్ గారు, వారి భర్త గారు, స్వరూప్ గారు, అనీశ్వర గారు, సహజ శ్రేష్ఠ గారు జ్ఞాపకం చేసుకుని వారి చర్చను పరిచయం బట్టి వారి కుటుంబాలకు కావాల్సిన అవసరాలు తీర్చండి. ఏజెన్సీ పరిచారకులైన స్టీఫెన్ రాక్ గారు, అక్క గారిని మీరు జ్ఞాపకం చేసుకుని వారి చేర్చిన పరిచయం బట్టి ఏజెన్సీ పరిచయాలు మరింత బలంగా వారు వాడబడలాగా మీకు సాయం తెచ్చేయండి. అలాగే ప్రభా నాయన తండ్రి కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్ సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అనుద్ బాబు, శేఖర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమ గారు, జయప్రద గారు, ప్రభాకర్ గారు, సురేష్ గారు, శాంతా గారు, కనకరాజు గారు, మల్లిక మేరీల కుటుంబం, జ్యోతి లక్ష్మిల కుటుంబం, జయప్రద గారి కుటుంబం, ప్రమీల గారి కుటుంబం, ఉషారాణి గారి కుటుంబం, మల్లిక మేరీల కుటుంబం, అలాగే తండ్రి మీనా లక్ష్మి గారి కుటుంబం, రమ రమ సురేష్ గారి కుటుంబం ప్రత్యేకించి ఆశ్రయించిన. అలాగే రాణి గారు, అనిత గారు, ప్రభాకర్ గారు, అబ్రహాం గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాన్ గారు, లెక్చరర్ రాజు గారు, డాక్టర్ రాజు గారు, చేవెళ్ళ సుధాకర్ సార్ గారి కుటుంబాన్ని రాత్రికాల సమయంలో దీవింత జీవిత కాచి కాపాడిన వందనాలు. రాత్రికాల సమయంలో ఎవరైతే ఎగ్జామ్స్ కోసం, ఇంటర్వ్యూస్ కోసం, జాబ్స్ కోసం ప్రయత్నం చేస్తూ మీకు సాయం కోరి ప్రార్థిస్తున్నారు, ఎవరైతే మ్యారేజ్ కోసం ప్రయత్నం చేస్తూ మీకు సాయం కోరి ప్రార్థిస్తూ ఉన్నారు, ఎవరైతే నూతన విద్యా సంవత్సరం, నూతన వివాహ వార్షికోత్సవం, నూతన జన్మదినంలో ప్రవేశిస్తూ మీకు సహాయం కోరి ప్రార్థిస్తున్నారు, వారికి కావాల్సిన సహాయం దయచేసి విశ్వాసులు బలపరిచిన వందనాలు. ఈ స్థలంలో కట్టబడిన యొక్క గృహము కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్ సంఘము ఆఫీసును శాస్త్రంగా ప్రతిష్ఠింపచేయించి ఎటువంటి సైతాన్ శక్తులు, దుష్ట శక్తులు, అంధకార శక్తులు, మతోన్మాద శక్తులు, లేబర్ శక్తులు, పొలిటికల్ శక్తులు, పోలీస్ శక్తులు, డిపార్ట్మెంట్ శక్తులు, G S T, sales tax, drugs, narcotics, G H M C వారి వల్ల ఎటువంటి ప్రమాదానికి లోను కాకుండా మీ రక్షణ, మీ భద్రత కాపుదలు మా మీద ఉంచండి నాయన. వందనాలు తండ్రి. అలాగే ప్రభా నా యొక్క దేని కుటుంబాన్ని, ఖుషిని, ప్రిన్స్ని, దాత్రి నన్ను కుటుంబాన్ని, వ్యాపారాన్ని కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్ నిండాలుగా ఆశ్రయించి నాకు దాత్రికున్న ఐ ఇన్ఫెక్షన్ ముట్టి స్వస్థపరచండి, దా ఖుషికున్న పొట్ట నొప్పిని ముట్టి స్వస్థపరచండి. అలాగే ప్రభా ఈ రాత్రి కాల సమయం పడక వేషంగా దొంగలు, సైతాన్ శక్తులు విషయంతో దూరపరిచి సుఖమైన విశ్రాంతిని మేము పొందుకుని రేపటి దినాన్ని లేచి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి ఘనపరిచి మీరు ఇచ్చే నూతన దినము నూతన అవకాశాలు అందిపుచ్చుకుంటూ ముందుకు కొనసాగలిగే బాధ్యత అనుగ్రహించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందులో నెరవేరును గాక. మన ఆహారం మాకు దయచేయము. మెడల ప్రార్థన చేసిన వారిని మీకు క్షమించిన ప్రకారం ప్రార్థనలు క్షమించము, శోధనలు ఏకాదశులను తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే అన్నావు తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ బిడ్డలకు, వ్యాపారాలకు, ఉద్యోగులు, తలంపులకు, అవసరతలకు తోడైండి కాచి కాపాడి ముందుకు నడిపించును గాక, ఆమేన్. ఆశీర్వంబుల్ మా మీద వర్షింపచేయుమీశా, ఆశతో నమ్మి ఉన్నాము. నీ సత్య వాగ్దత్తము ఈ మహి మీద కృమ్మరించుము దేవా, క్రమ్మరనిదు ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా. ఆమేన్. అందరికీ వందనాలండి. ఆరాధన ఇంతటితో ముగించబడింది. God bless you. God bless you abundantly.
మీరు చూస్తున్నారు వేసుకుంటారు తప్పుడు.